నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో 16వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో simha rashi వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి చూస్తాము. ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం చాలా కనిపిస్తుంది. మెయిన్గా ఏదైనా ల్యాండ్ కొనాలనుకున్న రియల్ ఎస్టేట్ పరంగా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో కొత్తగా ఏదైనా మార్పులు ఇన్వెస్ట్మెంట్ పరంగా అంటే ల్యాండ్ అయినా కూడా, సో ఏదైనా స్టాక్ మార్కెట్లో కూడా ఏదో విధమైన ఇన్వెస్ట్మెంట్ పరంగా వీళ్ళు ఆలోచన చేయడం, ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది ఫిబ్రవరి మాసంలో. సో వీళ్ళకి బిజినెస్ పరంగా చూస్తే మాత్రం కొంచెం స్ట్రెస్ తీసుకుంటున్నారు, టెన్షన్ కనిపిస్తుంది. సో కొన్ని మార్పులు చేయాలి, బిజినెస్ పరంగా కొన్ని కొత్త మార్పులు చేయాల్సిన అవసరం ఉంది, కొత్త డెవలప్మెంట్స్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళ బిజినెస్లో చేయాల్సిన కొత్త సంవత్సరానికి సంబంధించిన కొన్ని మార్పులు ఉన్నాయి, కానీ అది చేయడానికి వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. సో ఇది కరెక్ట్గా వాళ్ళకి మ్యాచ్ అవుతుందా, సో ఏదైనా మళ్ళీ తప్పు పోతుందా, సో వీళ్ళు ఇది డబ్బుకు సంబంధించిన ఇన్వెస్ట్మెంటే అనుకోండి బిజినెస్లో, ఇంకా సో పార్ట్నర్షిప్లో ఎంటర్ కావాలన్నా, సో వేరే బిజినెస్ పరంగా కూడా వాళ్ళు ఎంటర్ కావాలన్నా అలాంటి చాలా ఇంపార్టెంట్ మేజర్ నిర్ణయాలు తీసుకోవాలి. దానికి సంబంధించిన కొంచెం టెన్షన్ కనిపిస్తుంది, స్ట్రెస్ కనిపిస్తుంది, భయం కనిపిస్తుంది. టైం తీసుకుంటున్నారు, బాగా ఆలోచించి టైం తీసుకొని వీళ్ళ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో ఉద్యోగరీత్యా చూస్తే మాత్రం సడన్గా వీళ్ళకి అనుకోని పరిస్థితులు అనుకోండి, సో దానివల్ల కొన్ని మార్పులు అయితే జరుగుతుంది. సో వీళ్ళు ఉద్యోగంలో ఉన్నట్టుంది, సో ఉన్న ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగానికి మార్పు వెళ్ళిపోవడము, లేకపోతే ఒక్క బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళడము, లేకపోతే వాళ్ళ ఆఫీసే కంప్లీట్గా షిఫ్ట్ కావడము, సో చేంజ్ కనిపిస్తుంది. సో వాళ్ళు చేసే పని ప్లేస్ అయినా అనుకోండి, సో అది చేంజ్ కావడము, సో ఏదో విషయం అయితే మార్పు అయితే జరుగుతుంది బిజినెస్ పరంగా. సో వీళ్ళ జాబ్ పరంగా అయితే మార్పులు అయితే కనిపిస్తుంది, చేంజ్ కనిపిస్తుంది. సో వీరికి స్టూడెంట్స్కి చూస్తే మాత్రం వీరు కొన్ని కొత్త ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి. సో వీరు ఎన్నో రోజుల నుంచి కష్టపడి చదువుకొని, సో ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాసి వారికి మాత్రం ఖచ్చితంగా వారికి సీట్ కోసము వాళ్ళు ఎదురు చూస్తే మాత్రం వారికి కూడా ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే లభిస్తుంది. సో వాళ్ళు కోరుకున్న కాలేజ్లో వాళ్ళకి అడ్మిషన్ దొరకడము, సో వాళ్ళ ఫ్యూచర్ పరంగా వాళ్ళు ఏదైనా ప్లాన్ చేసుకుంటే ఇన్ని రోజుల నుంచి వాళ్ళు స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా వాళ్ళు చేసిన కష్టానికి తగ్గట్టు ఫలితం లభించే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది ఫిబ్రవరి మాసంలో.
సో ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం వీరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి కొంచెం కలిసి మెలిసి ఉండడము, వేరే వారి కుటుంబ వేరే వారి అభిప్రాయాలు కూడా వారు షేర్ చేసుకోవడం, వేరే ఫ్యామిలీ మెంబర్స్ మాటలు కూడా వినడము, వాళ్ళ అభిప్రాయాలు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సో మీరు ఏంటంటే ఒక మ్యానిపులేషన్గా, ఒక డామినేటింగ్ నేచర్గా కనిపిస్తుంది. సో మీరు చేసింది రైట్, మీరు అందరు సో అందరినీ కంట్రోల్ చేయడము అని అలాంటి ఒక భావన కనిపిస్తుంది. సో కుదిరితే అందరితోటి కొంచెం స్నేహంగా, ఫ్రెండ్లీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ఏంటంటే కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే మీ గురించి కొంచెం ఏంటంటే అపార్థాలు ఫేస్ చేసుకోవడము, మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం, ఏంటంటే కొన్ని రోజుల తర్వాత అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసమే కొంచెం ఫ్రెండ్లీగా ఉండడము, వేరే వారి మీ కుటుంబ సభ్యుల వాళ్ళ ఏంటంటే వాళ్ళ సలహా సంప్రదింపులు తీసుకోవడము, వాళ్ళ అభిప్రాయాలు కూడా వాళ్ళ మాటలు కూడా వినడము, వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడము, అలాంటి కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మాత్రం కుటుంబంలో అందరితో సఖ్యతగా ఉండడం, మంచి ఒక ఎమోషనల్ బాండింగ్ అంటూ ఏర్పడుతుంది. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. సో వీళ్ళ రిలేషన్షిప్ పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకోకపోవడము, కొంచెం ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా రిలేషన్షిప్ పరంగా ముందుకు వెళ్ళాలా, లేకుంటే ప్రొఫెషన్ పరంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలా, కెరియర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, లేకపోతే ఫ్యామిలీ పరంగా కొన్ని వాళ్ళ పర్సనల్ సంబంధించిన కొన్ని ఫ్యామిలీ లైఫ్కి సంబంధించిన కొన్ని బాధ్యతలు అనుకోండి. సో లేకుంటే వేరే పర్సన్ ఇద్దరి పర్సన్ మధ్యలో కూడా వాళ్ళకి క్లారిటీ లేకపోవడము, సో నా లైఫ్కి ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఎవరు బెటర్ అని కొన్ని నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి, ఏదో కొన్ని ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా వీళ్ళు రిలేషన్షిప్ పరంగా ముందుకు సాగకపోవడము, సో వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉండడము, డైలామా ఉండడం వల్ల కూడా సో వాళ్ళ రిలేషన్షిప్ ముందుకు సాగకపోవడము, అది ఒక క్లారిటీ ఇవ్వకపోవడం, వాళ్ళ పార్ట్నర్ కంటూ వాళ్ళ రిలేషన్షిప్ సీరియస్నెస్ని వాళ్ళు ప్రూవ్ చేయలేని పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు ఆల్రెడీ కొన్ని హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు ఫేస్ చేసే వారు మాత్రం ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది. సో వీరికి ఏంటంటే ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్తో ఫేస్ చేసేవారు, ఆల్రెడీ హెల్త్కి సంబంధించిన ఇబ్బందులతో ఫేస్ చేస్తున్న మనకి మాత్రం కంపల్సరీగా సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. సో వారు ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం కూడా వాళ్ళు ట్రావెల్ చేసే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ సహాయ సహకారాలతోటి. సో వాళ్ళ మెరుగుపడడానికి వాళ్ళ హెల్త్కి సంబంధించిన మెడికేషన్ కోసం కూడా వాళ్ళు ప్రయాణం చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ఫిబ్రవరి మాసంలో. సో సింహరాశిలో మకా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో మీరు ఖచ్చితంగా మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, సందేహాలు ఉన్నా కూడా, అది మీకు ఎలాంటి పరిస్థితులు అయినా, ఫ్యామిలీ లైఫ్ అయినా, పర్సనల్ లైఫ్ అయినా, ప్రొఫెషనల్ లైఫ్ ఏదైనా కూడా ఖచ్చితంగా మీరు సలహా సంప్రదింపులు తీసుకోండి, సొంతంగా నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీ ఆలోచనతో పాటు మీ శ్రేయోభిలాషుల ఆలోచనలు అనుకోండి, వాళ్ళ కూడా మీరు సరైన మీరు తీసుకుంటే, మీరు సలహా సంప్రదింపులు తీసుకుంటే ఇంకా బెటర్గా మీరు నిర్ణయం తీసుకోవడానికి ఛాన్సెస్ చాలా ఉంది. సో ఖచ్చితంగా మీ సొంత నిర్ణయాల కన్నా మీ అందరి నిర్ణయాలను కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందులో బెటర్ మీ లైఫ్ ఏది బెటర్ అని ఆలోచించి బాగా అనలైజ్ చేసి నిర్ణయం తీసుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో simha rashi లో పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో మీ పైన మీ నమ్మకంతో ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో ఎవరిపైన నమ్మకం ఉన్నా కానీ మనపైన మనకు నమ్మకం ఉండాలి. ఆత్మవిశ్వాసం అంటే కదా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అదే మనకి జీవితంలో ముందుకు తీసుకెళ్తుంది. సో మీరు అలాంటి ఆలోచన భావంతో ముందుకు సాగాలి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో simha rashi లో ఉత్తరా నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో మీకు ఖచ్చితంగా సహాయం లభిస్తుంది. మీకున్న పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులైనా కూడా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, మీ ఫ్రెండ్స్ అయినా, మీ ఆఫీస్లో పరంగా కూడా ఎలాంటివైనా మీరు టెన్షన్ పడకండి, భయపడకండి, ధైర్యంగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఏదో విధమైన సహాయం అయితే లభిస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో simha rashi వారిలో సంబంధించి ఫిబ్రవరి ఆఖరి 2 వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ అయితే చూస్తారు. సో మీరు ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.